ఐ పోలవరం మండలం పరిధిలోని కేశనకుర్రుపాలెం కర్నిడి లంక బూత్ నెంబర్ 178లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు నిర్వహించారు. ఐ పోలవరం మండలం పరిధిలోని కేశనకుర్రుపాలెం కర్నిడి లంక బూత్ నెంబర్ 178లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు నిర్వహించారు.
పిల్లలు పెద్దవాళ్ళు ఇంటర్కైతే వాళ్ళు పడతాయి. ఇంకా రైతు కుటుంబం అయితే కనుక 20,000 వేస్తాను. ఖాళీగా ఉంటే మాత్రం నిరుద్యోగ వృత్తి కూడా వేస్తున్నాం.
కాదండి, ఇవన్నీ నమ్మకం మీ మీద పెట్టుకుని ఉన్నామండి మేము.
3 ఇచ్చాం, ఇంకా 2 పథకాలు ఇప్పుడు ఇస్తాం. 5 పథకాలు పూర్తి చేస్తున్నాం.
మీరు అన్నీ పూర్తి చేస్తారు, హామీ ఇచ్చారు.
అలాగే మరి ప్రభుత్వాన్ని మర్చిపోకండి మీరు మాత్రం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకులందరూ మీ దగ్గరికి కలిసి మీకు ఎలక్షన్స్ ముందు హామీలు ఇచ్చాం. సూపర్ 6 పథకాలు ఇస్తామని చెప్పి రాసిచ్చాం కార్డులు ఇచ్చారా? అప్పుడు
కొట్టేశారు సార్. ఇది డోర్ నెంబర్ ఎంత?
3 ఇచ్చాము, ఇంకో 2 ఇప్పుడు ఇస్తాం. గ్యాస్ పిల్లలు
అదే ఇంకా ఓపెన్.
బాబు నాయుడు గారు మీ అందరినీ కలిసాను. మరి పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే ఎలక్షన్స్ ముందు తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే మీకు సూపర్ 6 పథకాలు ఇస్తాను. దాంట్లో 3 పథకాలు ఇచ్చేసాం, ఇంకో 2 వచ్చే నెలలో ఇస్తాం. ఇవన్నీ మీకు చెప్పమన్నారు. పెన్షన్ ఉన్నారండి మీ ఇంట్లో? పెన్షన్ వస్తుందండి?
ఈవిడికి
ఓకే, వెరీ గుడ్. మరి ఇంకా గ్యాస్ వచ్చిందండి? వచ్చిందా? ఫ్రీ గ్యాస్ మనవాళ్ళు ఉన్నారా?
రమేష్ వచ్చిందా చెప్పు.
పిల్లలు, చదువుకున్న పిల్లలు, తల్లికి వందనం వేసాం. మరి వాళ్ళు బండి కదా.
మీ సీన్ పిల్లలకి పడ్డాయా?
ఓకే ఓకే. ఆగస్టు 15 నుంచి మీ అందరికి, మహిళలందరికీ బస్సు ప్రయాణం ఉచితం, స్థానికంగా తిరగడానికి అందరికీ. మరి అన్నదాత సుఖీభవ కింద మీకు ఏమైనా పొలం ఉంటే కనుక 20,000 రూపాయలు తొందరలో వేస్తారు. మీ ఇంట్లో డిగ్రీ పూర్తి చేయని ఖాళీగా ఉంటే వాళ్ళకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఒక 2 నెలల్లో మీ అందరికి ఇస్తాం.
మీ మనవరాలకి రాయించండి.
ఇవన్నీ చెప్పి రమ్మన్నారు చంద్రబాబు నాయుడు గారు.
మనవరాలకి
అది కాకుండా జనరల్గా సమస్య ఉన్నా మీకు ఇక్కడ వాటర్ బాగానే ఉందా? కరెంట్ బాగానే వస్తుందా? రోడ్డు బాగానే ఉందా?
మీకు రోడ్డు ఏం చేశారు ఆయనే, ఈయన ఏం చేశారు?
వచ్చారుగా ప్రెసిడెంట్ గారు, డ్రైనేజ్ అన్నీ బాగున్నాయి. ఓకే, అది ప్రభుత్వం పనితీరు బాగానే ఉంది, యావరేజ్గా ఉందా? బాగుంది. ఓకే, మరి మీరు ప్రభుత్వాన్ని మర్చిపోకండి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. ఓకే, చూసి రమ్మన్నారు, ఎలా ఉన్నారు ఏంటి? మీకు పెన్షన్ వస్తుందమ్మా?
ఎంత ఇస్తున్నారు పెన్షన్?
ఎలాగండి
ఎవరు ఇస్తున్నారా? Very good. మరి జగన్ ఎంత ఇచ్చాడు? 3000 అన్నాడు, 5 సంవత్సరాలు పెంచాడు. మరి ఆ మాట ఇచ్చిన 3 నెలల్లో కూడా వేసి ఇచ్చా మీకు. అవన్నీ అందుతున్నాయో లేదని చెప్పి అడగడానికి వచ్చాం. ఇంకా ఇచ్చాం హామీలు మీకు. మీ పిల్ల మీ ఇంట్లో మనవాళ్ళు ఎంతమంది చదువుకున్నా అంతమందికి డబ్బులు ఇస్తాను. ఉన్నారా మనవాళ్ళు?
పిల్లలు ఉన్నారు.
వచ్చినాయి కదా.
హై స్కూల్కి
4 నెలలకు సిలిండర్ ఇస్తాను, 3 సిలిండర్లు కదా సంవత్సరానికి. అవి వస్తున్నాయా
ఎలా వచ్చాను?
రండి, ఎలా రండి,
సిలిండర్?
ఎలాంటి పర్లేదు,
అలాగే మీది రైతు కుటుంబం అయితే అన్నదాత సుఖీభవ కింద నెక్స్ట్ మంత్ 20,000 వేస్తాం
ఎమ్మెల్యే గారు,
ఎలా రండి అమ్మ, ఎలా పర్లేదు, ఇక్కడ నుంచి.
3 వాయిదాల్లో. అమ్మా పట్టుకోండి, పట్టుకోండి.
ఇద్దరు పిల్లలకే పడినాయండి తల్లికి.
మీకు ఆగస్టు 15 నుంచి మీకు బస్సు కూడా వస్తాం. మీ ఇంట్లో డిగ్రీ పూర్తి చేసిన నిరుద్యోగి ఉంటే 1-2 నెలల్లో మీకు అందరికీ 3,000 రూపాయలు కూడా ఇస్తాం. ఇలా 5-6 పథకాలు హామీ ఇచ్చాం మీకు. ఒకటే 5 ఇచ్చేస్తున్నాం ఈ సంవత్సరం, 3 ఇచ్చాం, 2 ఇస్తాం 1-2 నెలల్లో.
హౌస్ లోన్ రాలేదండి.
ఎప్పుడు పెట్టారు?
2018.
18 ఆవిడ ఏమైనా పడిందా?
20,000 పడ్డదండి.
20,000 పడితే ఇంకా 1,20,000
అదేం సార్, అదేం సార్, అది
1,30,000.
అందిస్తారు. ఎందుకంటే వస్తాయి.
70,000 ఉందండి, ఇది 20,000.
ఎందుకంటే 11 లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళిపోయాడు. మీకేమో వాళ్ళు హామీలు ఇచ్చాం. ఈ డబ్బు అంతా సరిపోతుంది సంపాదించి ఈ సంవత్సరంలో పుంజుకుని నెక్స్ట్ మీ అందరికీ కూడా ఈ డబ్బులన్నీ కూడా ఈ సంవత్సరం హౌస్ సైట్లు హౌస్లు ఇస్తాను. అవుతాయి హౌస్ సైట్లు హౌస్లు కూడా ఈ సంవత్సరం ఇస్తారు.
తల్లికి వందనం ఇద్దరికి పడింది.
5 6 హామీలకి 5 3 ఇచ్చాం, ఇంకో 2 ఇచ్చేస్తాం. అది మా ప్రభుత్వం.
నిజమండి.
ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు, ఇది కూటమి ప్రభుత్వం ఇది.
ఏం కదండి బాబాయ్. ప్రజాశక్తి
ఏ కోట్లతోటి పోలవరం ప్రాజెక్ట్ మన తాగునీరు సాగునీరు గురించి కడుతున్నామా అమ్మా? అది అదే మన ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? బాగుందా?
గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఎప్పుడైనా ఇంటికి వచ్చేవాడండి?
రోడ్లు వేస్తాం,
భర్త అంటే తెలుగుదేశం అంటే పరిస్థితి ఎంత స్పీడ్గా ఉండేవాడు, చాలా స్పీడ్గా.
వేస్తామా రోడ్లు, మంచినీళ్ళు, కరెంట్ అన్నీ కూడా ఫుల్ పేజీకి ఇస్తాం.